Hi guys, welcome to Sunny YouTube channel. మరొక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, చైనా ఈ మధ్య కాలంలో ప్రపంచానికి ఒక న్యూస్ అయితే వెల్లడించడం జరిగింది. ఆ న్యూస్ విన్నాక ప్రపంచ దేశాలు ఎలా స్పందించాయి, భారతదేశానికి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అని ఈ వీడియోలో అయితే మొత్తం తెలుసుకోబోతున్నాం. మొదటిగా అయితే చైనాకి బంగారం అయితే దొరికింది. మీరు విన్నది కరెక్టే. బంగారం మొత్తం వెయ్యి టన్నుల బంగారం అయితే చైనాకి దొరకడం జరిగింది. చైనాకి ఎందుకు ఇప్పుడే దొరికింది అని మీకు డౌట్ రావచ్చు. లేదు, చైనాకి ఇది పది ఏళ్ళ నుంచి పడుతున్న కష్టానికి కృషి దొరికింది అని మనమందరం చెప్పుకోవచ్చు. చైనా ఎందుకు ఇది ముందే వెల్లడించలేదని మీకు డౌట్ రావచ్చు. చైనా అయితే ఇప్పుడు గోల్డ్ నిల్వల్లో ప్రపంచ దా ప్రపంచ స్థానాల్లో ఆరో స్థానాల్లో చైనా అయితే ఉండడం అయితే జరిగింది. దీని తర్వాత ఇది దొరికిన తర్వాత చైనా ఏ ప్లేస్కి వెళ్ళొచ్చు అని ఇంకా కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. మొదటిగా అయితే అమెరికా దగ్గర ఎనిమిది వేల నూట ముప్పై మూడు పాయింట్ ఐదు టన్నుల బంగారం అయితే ఉంది. ఇంకొకటి వచ్చేసి సెకండ్ ప్లేస్లో జర్మనీ అయితే మూడు వేల మూడు వందల ము అరవై మూడు పాయింట్ ఆరు టన్నులు ఉంది. మూడో స్థానం వచ్చేసి ఇటలీ రెండు వేల నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు టన్నుల బంగారం అయితే ఉంది. నాలుగో స్థానానికి వస్తే జ ఫ్రాన్స్ రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ టన్నుల బంగారం అయితే ఉంది. ఇలా ప్రపంచంలో ఏ దేశాలు చూసుకున్నా దాని ప్లేసెస్లో ఉన్నాయి. మన దేశం వచ్చేసి పదో స్థానంలో ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, చైనా ఇది పది ఏళ్ళ కిందటే దీని గురించి వెల్లడించడం అయితే జరిగింది. దీని గురించి చైనా పదేళ్ళ కిందటే బిల్ పాస్ చేసి దేశంలో సర్చింగ్స్ అయితే మొదలుపెట్టింది. ఆ రోజు కృషి ఈరోజు చైనా చూస్తుంది. గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. జై హింద్.